ప్రార్థన. మహోన్నతుడు, మా ప్రాణము, మా జీవము, మా సర్వము, మా సమస్తమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించి, ప్రార్థించి, ఆరాధించి ఇప్పుడు మీ వాక్యమును వినడానికి ఆశపడుతున్నాను నాయనా. నా మాటలు కేవలం నిష్ప్రయోజనము. నేను మాట్లాడటం వలన ఎవ్వరికి ఎలాంటి ఆదరణ, ఓదార్పు, నెమ్మది, ఆశీర్వాదము కలుగదు నాయనా. మీరు మాట్లాడుట మా జీవితానికి ఎంతో మేలుకరం. మీరు మాట్లాడుట మా బ్రతుకులకు ఎంతో ఆశీర్వాదకరం. మీరు మాట్లాడుట అది మనోహరము అయ్యా. మానవాత్మను మరుగుపరిచి, మానవ స్వరమును మరుగుపరిచి, మహిమ కలిగిన విశుద్ధాత్మ సహాయం, మనోహరమైన విశ్వారం ఉదయ సమయంలో మీ సన్నిధిని ఆశ్రయించిన మా అందరికీ అనుగ్రహించి మీరు మహిమ ఘనత ప్రభావం పొందమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందామండి. ఒకటిలో పెట్టమన్నాను, ఒకటిలో. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రేమించి ఆయన పరిశుద్ధ సన్నిధిని చేరువచ్చిన ప్రియ విశ్వాసులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన ఘనమైన ప్రభావం కలిగిన నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి విశేషంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం రెండవ ఆదివారపు ఆరాధనలో ధ్యానము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ వాక్య భాగాలు ఈ రీతిగా ఉన్నాయండి. నూట పంతొమ్మిదవ సంకీర్తన ఎనభై ఒకటి నుంచి ఎనభై ఎనిమిది చరణాలు పాత నిబంధన పాఠంగా, అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడు నుంచి పదిహేడు వచనాలు కొత్త నిబంధన పత్రికా పాఠంగా ఈనాటి ధ్యానం కొరకు మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రభువునందు ప్రియులారా, ఈ వాక్య భాగం నుంచి మూలవచనంగా నూట పంతొమ్మిదవ సంకీర్తన ఎనభై ఒకటి ఎనభై రెండు వచనాలు మనము ఒకసారి చదువుకుని ధ్యానంలోనికి నడిపించబడదామండి. నూట పంతొమ్మిదవ సంకీర్తన ఎనభై ఒకటి ఎనభై రెండు చరణాలు. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నాను, నన్ను ఎప్పుడు ఆదరించదవు అని నా కన్ను నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నాను. ప్రభునందు ప్రియులారా, కీర్తనలు మన జీవిత సారాంశాలు. ఈరోజైతే నాలుగు పదాలను సమకూర్చి ఒక రాగములో దానిని పెట్టి మనము ఏది పడితే అది పాడుకుంటున్నాం. కానీ ఈ నూట యాభై సంకలనము చేయబడినటువంటి సంకీర్తనలు ఇవి ఆయా వ్యక్తుల, ఆయా భక్తుల యొక్క జీవిత పాఠాలు, సారాంశాలు. వారు తమ జీవితంలోంచి, తమ అనుభవాలలోంచి, తమ ఆవేదనలలోంచి, తమ ఆక్రందనలలోంచి ప్రభు సన్నిధిని మొర్రపెట్టి గోజాడి ప్రార్థించినటువంటి, పాడినటువంటి అద్భుతమైనటువంటి గీతాలు. ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క జీవితం, ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క జీవితంలో వారు అనుభవించినటువంటి అనేక అనుభవాల సారాంశం. ఈ కీర్తనలను మనం ధ్యానం చేస్తున్నప్పుడు, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు, ఆదరణకరమైనటువంటి అనుభవాలు మనకి దొరుకుతూ ఉంటాయి. అలాంటి ఒక సుదీర్ఘమైనటువంటి కీర్తన ఈ నూట పంతొమ్మిదవ సంకీర్తన. ఈ నూట పంతొమ్మిదవ సంకీర్తన, ఈ సుదీర్ఘమైనటువంటి కీర్తనను కొన్ని కొన్ని భాగాలుగా కొన్ని కొన్ని భాగాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క పారాగ్రాఫ్కి పైన ఒక లెటర్ రాయబడుతుంది. ఇది హెబ్రీ ఆ అక్షరమాలను అనుసరించి ఇది రాయబడింది. కనుక దీనిని మనము ధ్యానించడానికి, సులువుగా అర్థం చేసుకోవడానికి వీలుకరంగా ఏర్పాటు చేయబడింది. మనము ఆ పూర్వోత్తరాలను ధ్యానం చేయటం లేదు, కానీ ఈరోజు మన జీవితానికి అవసరమైనటువంటి లేదా మన బ్రతుకుల్లో కరువైనటువంటి ఓ ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి కీర్తనకారుడు ప్రశ్నిస్తున్నాడు. ఓ ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని గురించి కీర్తనకారుడు ప్రశ్నిస్తున్నాడు. ఎవరిని అంటే ప్రభువుని. ఇంకా ఎంతకాలం ప్రభువా, ఇంకా ఎంతకాలం ప్రభువా అని ప్రశ్నిస్తున్నాడు. అదే మనం చదువుకున్నటువంటి నూట పంతొమ్మిదవ సంకీర్తన యాభై ఒకటి ఎనభై రెండు చరణాలలో ఉన్నది. నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని. ఈ మాట పలకడము వెనుక కీర్తనాకారుని యొక్క యాళ్ల తరబడినటువంటి జీవిత ఆవేదన లేదా అనేక బాధాకరమైనటువంటి అనుభవాల ఆక్రందన కనపడుతుంది. ఆ మాటలో లేదా ఆ పదములో ఉన్నటువంటి ఆ లోతు లేదా ఆ డెప్త్, నన్ను ఎప్పుడు ఆదరించెదవు అని. ఎన్నాళ్ళుగా ఎన్నేళ్లుగా అతను కనబడుతు కనిపెడుతున్నాడో తెలియదు.
అతని జీవితంలో లేని, లభించని, దొరకని ఆదరణ కొరకు కీర్తనాకారుడు చాలా లోతైనటువంటి హృదయ భావనతో ఈ మాటలు పలుకుతున్నాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా చాలా వరకు మనము సంపాదించుకుంటాం, కానీ కొన్ని మన జీవితాలలో వెతికిన దొరకు. అందులో ప్రధానమైనది ఒకటి ఏమిటంటే ఆదరణ. ఆదరణ. ఈరోజు ఇక్కడ ఇప్పుడు మన మధ్య కూడా మనలో చాలా మంది ఆదరణ కరువై ఉన్నవారు ఉన్నారు. పైకి నవ్వుతున్నాం, మాట్లాడుతున్నాం, సంతోషంగా ఉన్నాం, అన్ని చక్కబెట్టుకుంటున్నాం, అన్ని యథావిధిగా మన జీవితంలో సాగిపోతున్నాయి. కానీ ఇంకా మన హృదయాలలో, మన బ్రతుకులలో ఏదో ఒక వెలితి, అది కూడా మనకు కావలసినటువంటి ఆదరణ లేక, నీ ఇంట్లో ఆదరణ లేక, లేదా నీ కుటుంబంలో ఆదరణ లేక, లేదా నువ్వు చదువుతున్నటువంటి ప్రదేశాలలో ఆదరణ లేక, నీవు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ఆదరణ లేక, నీవు నివసిస్తున్నటువంటి స్థలాలలో ఆదరణ లేక, నీవు చేస్తున్నటువంటి జీవిత ప్రయాణాలలో ఆదరణ లేక, ఇలాగూ మనిషి తన జీవిత కాలపు ప్రతి మజిలీలో, ప్రతి అడుగులు, ఇంకా చెప్పాలంటే ఆదరణ కరువైనటువంటి అనుభవాలలో అలమటిస్తూ ఆక్రందిస్తూ ఉన్నాడు. కొంతమందికి ఆరోగ్యము కరువైన స్థితిలో ఆదరణ లభించగా, కొంతమందికి ఆర్థిక ఇబ్బందులలో ఆదరణ లభించగా, కొంతమందికి అనుకున్నది సాధించలేనప్పుడు ఎవరు వారిని ఆదరించలేనటువంటి దిక్కుమాలిన దీనస్థితిలో వారు ఉండిపోవడం. ప్రియులారా, ఏదొక సందర్భంలో, ఏదొక అంశంలో, మన జీవితంలో ఏదొక కోణంలో మనం ఈరోజు ఇక్కడ ఆదరణ కరువైన వారంగా ఉన్నాం. అది నీ ఇంటి విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ బిడ్డల విషయంలో, లేదంటే నీ ఉద్యోగ విషయంలో, లేదంటే నీవు చేస్తున్న పని విషయంలో, లేదంటే నీ సమస్యల విషయంలో, లేదంటే నీవు ఆశిస్తున్నటువంటి అవసరతల విషయమై అవి లభించక, ఎలాంటి సపోర్ట్ లేక, ఎలాంటి సహాయము లేక, ధైర్యపరిచేవారు లేక, దారి చూపేవారు లేక, బలపరిచేవారు లేక, ప్రియులారా, ఇన్ని అంశాల నేపథ్యంలో ఈరోజు మనిషిగా మనం ఇక్కడ ఆదరణ కరువైనటువంటి అనుభవాలలో మనము కూర్చున్నాం, దేవుని ఆరాధించడానికి వచ్చాం. కీర్తనకారుడు అయితే అంటున్నాడు, నన్ను ఎప్పుడు ఆదరిస్తావో? ఈ కష్టాల్లోంచి, ఈ కన్నీళ్లలోంచి, ఈ శ్రమల నుంచి, ఈ సమస్యల నుంచి, ఈ వ్యాధుల నుంచి, ఈ బాధల నుంచి, ఏళ్ల తరబడి ఆగిపోయినటువంటి నా అవసరతలను బట్టి అయ్యా ఎప్పుడు నా ప్రార్థన ఆలకించి, అయ్యా ఎప్పుడు నా మొరను ఆలకించి, అయ్యా ఎప్పుడు నా కన్నీరును జ్ఞాపకం చేసుకుని, అయ్యా ఎప్పుడు నీవు నన్ను ఆదరిస్తావయ్యా? నీవు ఇచ్చే ఆదరణ కొరకు, నీవు చూపే ఓదార్పు కొరకు, నీవు అనుగ్రహించే నెమ్మది కొరకు నేను నా ప్రాణము ఆశతో ఎదురు చూస్తున్నది. నేను కనిపెట్టి కనిపెట్టి నా కన్నులు క్షీణించిపోతున్నాయ్యా.
ప్రియులారా, కీర్తనాకారుడికి మాత్రమే కాదు, ఈరోజు మన స్థితి కూడా అలాగే ఉన్నది, మన మానసిక పరిస్థితి కూడా అలాగే ఉన్నది. ఏళ్ల తరబడి తరుముతున్నటువంటి సమస్యలు, శ్రమలు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, బలహీనతలు, మన జీవితంలో ఆదరణ కరువైనటువంటి అనుభవాలను మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆయన అంటున్నాడు, నేను పొగ పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని, నేను పొగ తగులుచున్న సిద్ధి వలెనైతిని. సిద్ధే మీన్స్ సిద్ధే, ప్రమిదే అంటారు కదా, ప్రమిద అంటారు కదా, అదనమాట. అది వెలిగించినప్పుడు మొదట్లో బాగానే ఉంటుంది, ఖాళీ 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 ఖాళీ, చివరికి ఆ సిద్ధంతా ఏమైపోతుంది? ఎర్రగా కొని తెచ్చి మార్కెట్ నుంచి కొని తెచ్చి ఎర్రగా పెట్టి దాని మీద ఒత్తి వెలిగి పెట్టి వెలిగించిన తర్వాత పొద్దునకేమవుద్ది? ఖాళీ ఖాళీ ఖాళీ, ఆ పొగంతా సిద్ధంతా పొగచురిపోయి నల్లగా మారిపోతుంది. శ్రమల కొలిములో కాలిపోయినటువంటి కీర్తనాకారుని బతుకు, ఇబ్బందుల కొలిములో కాలిపోయినటువంటి కీర్తనాకారుని బ్రతుకు, వేదనల కొలిమిలో కాలిపోయినటువంటి కీర్తనాకారుని బ్రతుకు, కన్నీళ్ల కొలిమిలో కాలిపోయినటువంటి కీర్తనాకారుని బ్రతుకు పొగ తగిలిన సిద్ధవలే మాడిపోయిందట. పొగ తగిలిన ఆ ప్రమిద వలె మాడిపోయిందట, మాడిపోయిందట. ఈరోజు ప్రియులారా, శ్రమల కొలిములు, ఇబ్బందుల ప్రయాణాలలో నీవు నేను కూడా ఆదరణ కరువై ఇలాంటి స్థితికి వెళ్ళిపోయాము. అయితే మరి ఆదరణ ఎక్కడ లభిస్తుంది? ఆదరణ ఎక్కడ లభిస్తుంది? అమ్మా, నాకు ఈ కష్టం ఉందని పక్కింటికి వెళ్తే లభిస్తుందా? అయ్యా, నాకు ఈ కష్టం ఉందని ఎక్కడికైనా వెళితే లభిస్తుందా? ఎలా లభిస్తుంది? ఎవరిస్తారు ఈ ఆదరణ? ఎవరిస్తారు ఈ ఆదరణ? ప్రియులారా, ఈ ఆదరణ ఎలా దొరుకుతుందో ఆలోచించడమే ఈరోజు మన ప్రయత్నం. నువ్వు వెతుకుతున్న ఆదరణ, నువ్వు పొందాల్సిన ఆదరణ వ్యత్యాసాలను మనం ఆలోచన చేద్దాం. సాధారణంగా నీకు సమస్య వచ్చింది, ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, లేదంటే మరి ఏదైనా సమస్య, ఏదో ఒక ఇబ్బంది వచ్చింది నీకు. ఈ భయంకరమైనటువంటి ఈ విపత్తు, ఈ ఉపద్రవము, ఈ సమస్యలు నీకు అర్జెంటుగా పరిష్కారం పక్కన పెట్టు, అర్జెంటుగా నీకు ఒక కంఫర్ట్ కావాలి, అంతే కదా. పెను ముప్పు నీ జీవితంలో సంభవించిందండి. ఆ సమస్య పరిష్కారమో లేదంటే దాని యొక్క పరిస్థితితో తర్వాత చూద్దాం. ఆ సమస్యను ఎదుర్కొన్నప్పుడు అర్జెంటుగా నీకు కావాల్సింది ఏమిటి? మనకు వద్దేమో, మనం దేవతా స్వరూపులం కదా. మనం ఆదరణ, ఓదార్పు ఇవన్నీ వీటికి అతీతమైన జీవితాలు మనవి. గట్టిగా దెబ్బ తగిలితే కుయ్యం ఊర్రు అని కుక్క పిల్లలు ముడిసిపోతాం. గట్టిగా కూడా అవసరం లేదు. సాయంకాలానికి బాగా జ్వరం కాసిందనుకోండి, ఉలుకు ఉండదు, పలుకు ఉండదు, ఉలుకు ఉండదు, పలుకు ఉండదు. మనకు వెంటనే కావలసింది ఏంటంటే ఆదరణ. జ్వరం వచ్చింది అనుకోండి, భర్త ట్యాబ్లెట్ తేకపోయినా పర్వాలేదు కానీ దగ్గరకు వచ్చి అయ్యో జ్వరం వచ్చిందా, సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను హోటల్ నుంచి టిఫిన్ తెచ్చేస్తాను అంటే that is called comfort. అంతే కదా. ఆదరణ అంటే ఏదో పెద్ద అర్థం కాని పదం అనుకున్నారా? ఇక్కడి నుంచి చిన్న విషయం నుంచి స్టార్ట్ అవుతుంది, చిన్న విషయం నుంచి స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న విషయాలలో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి నుంచి ఆదరణ కోరుకుంటూ ఉంటాం. చాలా చిన్న చిన్న విషయాల్లో వారు మాట్లాడితే బాగుండు, వారు పలకరిస్తే బాగుండు, వారు ధైర్యపరిస్తే బాగుండు, వారు గంట నాతో కూర్చుంటే బాగుండు, వారు ఈ రాత్రికి ఉంటే బాగుండు, నా జీవితం కొంచెం ధైర్యంగా ఉంటుంది, కొంచెం బాగుంటుంది. ప్రియులారా, మన జీవితంలో మనకు శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనము కోరుకునే మొట్టమొదటి ఆదరణ ఎవరిదో తెలుసా? ఎవరిదో తెలుసా? ఎవరిదో తెలుసా? మనుష్యుల ఆదరణ కోరుకుంటాం మనం. అందుకనే పొద్దున్న నుంచి జ్వరం వచ్చి తలుపు కూడా తీయలేదు, లోపల పడుకున్నాం, పక్కింటి వాడు పలకరించలేదు అంటాం. అంటామా లేదా? పొద్దున్న నుంచి నేను ఎప్పుడు పొద్దున్నే లేచి ఆ వాకిలి తుడిచి కల్లాపి చల్లేదాన్ని, పొద్దు నుంచి లేవడం తలుపు తీయలేదు, కనీసం పక్కావిడి ఈవిడ ఏమైపోయిందని చెప్పేసి కనీసం చూడలేదు, పలకరించలేదు, వచ్చి ఏమైపోయినా కూడా చూడలేదు. అంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం? పక్కింటోళ్ళు నేను లేవలేదని వచ్చి పలకరించాలి, తద్వారా నేను కంఫర్ట్ పొందాలి అని ఆలోచిస్తున్నాను. అంటే మనిషి మొట్టమొదటిగా ఏ ఆదరణ కోరుకుంటున్నాడు? మనం ఒక నాలుగు ఐదు విషయాలు చూద్దాం ఈ ఆదరణలో. ఆదరణ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది, అది ఎలా ఉంటుంది, ఒక నాలుగు ఐదు విషయాలు. ఎందుకంటే ప్రియులారా, డబ్బు లేకపోయినా ఈరోజు కొంతకాలం బతికేచ్చేమో, కానీ ఆదరణ లేకుండా అరనిమిషం కూడా నీవు బతకలే, పిచ్చెక్కిపోతుంది. ఎవరు పట్టించుకోకపోతే, పలకరించకపోతే, లెక్క చేయకపోతే పిచ్చెక్కిపోతుంది అనమాట అండి. ప్రియులారా, ఈ ఆదరణ ఎక్కడెక్కడి నుంచి వస్తుందో చూద్దాం, అది ఎలాంటి ఎలాంటిదో చూద్దాం, అది మన జీవితంలో ఏమిస్తుందో చూద్దాం. ఇది మన జీవితానికి అవసరం. మొట్టమొదటిగా ప్రియులారా, మనుష్యులు ఇచ్చే ఆదరణ. మొట్టమొదటిగా మనము దేని వైపు చూస్తున్నామో అక్కడి నుంచి వద్దాం. మొట్టమొదటిగా మనుష్యులు ఇచ్చే ఆదరణ చూద్దాం. యోబు గ్రంథము రెండవ అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాలు. యోబు గ్రంథము రెండవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వచనాలు త్వర త్వరగా చూద్దాం.
తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన
తేమానీయుడైన ఎలీఫజు, షూషీయుడైన బిల్హదు, ఆ నయమాతీయుడైన జోఫరును యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గురించి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకు అతనిని ఓదార్చుటకు పోవాలనని ఆలోచించుకుని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. వారు వచ్చి దూరముగా నిలవబడి కన్నులెత్తి చూచినప్పుడు అతని పోల్చలేక తమ వస్త్రములు చింపుకుని ఆకాశము తట్టు తల మీద ధూళి చల్లుకుని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికముగా ఉండెను అని గ్రహించి ఎవ్వరును అతనితో ఒక మాట ఆయనను పలుకక రేయింబగలు ఏడు దినములు మనుష్యులిచ్చే ఆదరణ. యోబుకు కలిగిన పరిస్థితి అంతా కూడా అతనికి ప్రాణ స్నేహితులైనటువంటి ముగ్గురు విన్నారు. అయ్యో మా ప్రాణ స్నేహితుడికి కష్టం వచ్చింది అని చెప్పి తమ తమ ప్రాంతములను విడిచిపెట్టి యోబు దగ్గరకు వచ్చారు. అల్లంత దూరాన్ని యోబును చూసి గుర్తుపట్టలేక అతని దుస్థితిని చూసి వస్త్రములు చింపుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ధూళి చల్లుకుని ఎలిగి తెచ్చారు. అతని బాధ అధికముగా ఉన్న కారణం చేత ఏడు దినాలు ఏమీ మాట్లాడకుండా కూర్చున్నారు. ఈ రోజుల్లో కూడా ఏదైనా కష్టము నష్టము ఇంట్లో ఎవరైనా చనిపోతే వచ్చి కొన్నాళ్ళు ఉండి పలకరించి వెళ్తారు. కొంత సెంటిమెంట్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ చావింటికి వస్తే ఏం చేయాలట, చావింటికి వస్తే ఏం చేయాలట మనకు తెలుసు, మనం చేస్తాం, మనం ఖచ్చితంగా చేస్తాం. చావు చావింటికి వస్తే ఏం చేయాలట, సాయంకాలానికి వెళ్ళిపోవాలి. లేదంటే ఆ మూడో దినమునో ఏడో దినమునో తొమ్మిదో దినమునో పదకొండో దినమునో ఉంటుంది కదా, అది చేసే వరకు వెళ్ళకూడదట. అవునా? అంతేనా? అంతేనేమో, అది చేసే వరకు వెళ్ళకూడదు. కనుక ఈ రోజులో అలా వచ్చి ఇలా చూసి అలా వెళ్ళిపోవడం తప్ప ఎవరు ఉంటారు. కానీ ఇక్కడ ప్రాణ స్నేహితులు, యోబు యొక్క ముగ్గురు ప్రాణ స్నేహితులు వచ్చి ఏడు దినాలు ఏం మాట్లాడకుండా అతనితో పాటు దుఃఖించారు, ఏడ్చారు, బాధపడ్డారు. ఇక ఏడు దినాల ఆదరణ, అతనితో కలిసి ఏడవడం, బాధపడడం, ఈ ఏడు దినాల ఆదరణ సంపూర్ణం అయిపోయింది, ఇక ఫినిష్ అయిపోయింది. అప్పుడు మొదలుపెట్టారు అప్పుడు మొదలుపెట్టారు యోబు ఎందుకు జరిగింది అసలు అనేది? ఏమో నా దేవుడు నన్ను పరీక్షకు అప్పగించాడు, నా దేవుడు నన్ను శోధనకు అప్పగించాడు అని యోబు తన బాధను చెప్పడం మొదలు పెడితే, నీకు అదే తెలిసేమో యోబు, దేవుడు అన్యాయం చేసేవాడు కాదు, దేవుడు ఊరకనే మనిషిని బాధించేవాడు అంతకంటే కాదు. ఆయన నీకు ఈ కష్టాన్ని కలుగజేశాడంటే దాని వెనుక నీ పాపం ఉంది తెలుసా? దాని వెనుక నీవు చేసినటువంటి అపరాధాలు ఉన్నాయి, నీవు చేసినటువంటి భయంకరమైనటువంటి దుర్నీతి ఉండి ఉండవచ్చు. లేకపోతే ఇంత కఠినముగా దేవుడు నిన్ను ఎందుకు శిక్షిస్తాడు? ఇంత కఠినముగా దేవుడు నిన్ను ఎందుకు బాధిస్తాడు? ఇంత కఠినముగా దేవుడు నిన్ను ఎందుకు ఈ శ్రమకు, ఈ శిక్షకు అప్పగిస్తాడు? తప్పు నీది ఉంది యోబు, ఇది దేవునిది కాదు.
అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంచుమించుగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు అధ్యాయాలు యోబు గ్రంథంలో, నలభై రెండు అధ్యాయాలు యోబు గ్రంథంలో ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు అధ్యాయాలు యోబును విమర్శిస్తూ, బాధిస్తూ, తూలనాడుతూ, తృణీకరిస్తూ ఏం చేశారండి? ఏం చేశారు? ఆదరించారు. అంతే కదండి. ఎలా చేశారు? తూలనాడుతూ, తృణీకరిస్తూ, తిడుతూ, యోబు పాపం చేసావు, పాపం చేశామని యోబును ఎత్తి చూపిస్తూ యోబును తమ మాటల చేత ఏం చేశారు? ఈరోజు మనుష్యులు ఇచ్చే ఆదరణ ఇలాగే ఉంటుంది. నీవు కోరుకుంటున్నావే, జ్వరం వస్తే పలకరించలేదని, కష్టం వస్తే రాలేదని, నన్ను చూడలేదని, పట్టించుకోలేదని, ఎవరు లెక్క చేయలేదని మనుషుల గురించి ఆలోచించి నీవు అనుకుని బాధపడిపోతూ ఊరికే నలిగిపోతున్నావే. వాళ్ళు ఇచ్చే ఆదరణ ఎలా ఉంటుందంటే, ఏడు దినాలు మిన్నకున్నారు, కూర్చున్నారు, ఏడు దినాలు అయిపోయిన తర్వాత మాట్లాడడం మొదలుపెట్టారు. ఏదో తప్పు చేశావు, ఏదో పాపం చేశావు, నీ స్థితికి నీ కర్మకు కారణం నీ యొక్క ప్రవర్తనే. ఒక్క ఆదరణ మాట లేదు, ఒక ధైర్యపరిచే మాట లేదు, ఒక ఓదార్చే మాట లేదు, నిమ్మలపరిచే మాట లేదు. కనీసం మాట్లాడకుండా ఉన్న యోబుకు ధైర్యం కలిగేదేమో. అంత భయంకరంగా అంత భయంకరంగా యోబును చాలా బాధ పెట్టారు. ప్రియులారా, నువ్వు ఎవరి ఆదరణ కోరుకుంటున్నావో ఆ మనుషులు నీకు ఆదరణ కాదు కదా. చనిపోయిన ఆవిడని ఎవరు చేరదీస్తారు? ఎవరు పట్టించుకుంటారు? చేరదీసిన పరిస్థితులు వేరేగా ఉంటాయి. అందుకని ఆమె ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవుని మందిరానికి వెళ్ళిపోయింది. దేవుని మందిరంలో ఆమె ఎనభై నాలుగు సంవత్సరాలుగా ఆదరించబడుతుందండి. దేవుని మందిరంలో ఆమె ఎనభై నాలుగు సంవత్సరాలుగా ఆదరించబడుతుంది. ఆయన మందిరంలో మనకేం లభిస్తుందండి? ఆదరణ లభిస్తుంది. ఆయన మందిరంలో ఆదరణ. అందుకే కాబోలు ప్రియులారా, ఇరవై ఏడవ సంకీర్తన నాలుగు ఐదు చరణాలలో కీర్తనాకారుడు ఒక చక్కటి కోరిక కోరుకుంటూ ఉంటాడండి. మనల్ని కోరుకోమంటే ఏం కోరుకుంటూ తెలియదు, కానీ కీర్తనాకారుడు ఇరవై ఏడవ సంకీర్తన నాలుగు ఐదు చరణాలు, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో. చాలండి, నేను యెహోవా యొద్ద. మనం దేవుని సన్నిధికి వచ్చి ఏమడుగుతాం చెప్పండి? లేదా చర్చికి వచ్చి ఏమడుగుతాం చెప్పండి? నాకు ఇది లేదండి, అది లేదండి, అది ఏదో మీకే తెలియాలి. నాకు అది రాయలేదండి, ఇది రాయలేదండి, ఇది లేదండి, అది లేదండి. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం?
ఈ మినిమం ఈ మినిమం కాన్షియస్ కూడా మనకు లేకపోతే దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నావు? ఆయన నిన్ను పోషించలేడా? నువ్వు అడగాల? ఆయన నీకు అనుగ్రహించలేడా? నీవు దేవుణ్ణి ఆడాలా? ఆకాశ పక్షులను చూడడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. వాటిని పోషించుతున్న దేవుడు వాటికంటే శ్రేష్ఠుడైన మిమ్మల్ని పోషించడా? దేవుని మందిరానికి దేహి అనడానికి వస్తున్నావా? దేవుని ఆదరణ కొరకు వస్తున్నావా? ఆలోచించు. నాకు అది లేదండి, ఇది లేదండి, ఇది ఇవ్వలేదండి, అది ఇవ్వలేదండి, అది కావాలండి, ఇది కావాలండి, ఏదైనా కావాలి నీకు. నీ దేవుడిచ్చే ఆదరణ మాత్రం నీకు ప్రియులారా, నీ దేవుని మందిరానికి నీ దేవుని కోసము, ఆయన ఇచ్చే ఆదరణ కోసం మాత్రమే రావాలి. ఇక దేనికోసం వచ్చినా అది భక్తి కాదు, భుక్తి మాత్రమే అవుతుంది. అది భక్తి కాదు, భుక్తి మాత్రమే అవుతుంది. నీ దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు ప్రియులారా, నీ దేవుని తప్ప దేనిని ఆశించకూడదంతే. దేనిని ఆశించకూడదు నీ దేవుని తప్ప. కీర్తనకారుడు ఏమన్నాడు? కీర్తనకారుడు ఏమన్నాడండి? నేను యెహోవా యొద్ద ఒక వరం అడిగాను. నేను నేను పాస్టర్ గారిని ఒకటి అడిగాను, ప్రెసిడెంట్ గారిని ఒకటి అడిగాను. ఇది అంటాం ఇప్పుడు మనం. కానీ కీర్తనకారుడు ఏమంటున్నాడండి? యెహోవా యొద్ద నేను పాస్టర్ గారిని ప్రెసిడెంట్ గారిని అడగలేదు. నేను ఎవరిని అడిగాను? నేను ఆ దేవుణ్ణి అడిగాను. నా దేవుణ్ణి అడుగుతున్నాను. యెహోవా యొద్ద ఒక వరం అడిగాను. దాని గురించి నేను కనిపెడుతున్నా. ఆ వరం ఏంటో తెలుసా? నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన ప్రసన్నత చూడాలి, ఆయన ముఖ దర్శనము, ఆయన స్వరూప దర్శనము నిరంతరము నా మనోఫలకం మీద నిలిచిపోవాలి. ప్రియులారా, లాకర్ ఇచ్చేస్తానంటే లాకర్ ఇచ్చేస్తానంటే వెళ్ళిపోతున్న చేతులు పది రూపాయలు లాక్కుని పారిపోయేటట్టు ఎవడు. లాకరే నీది కదా, బ్యాంకే నీది కదా, రిజర్వ్ బ్యాంకే నీది కదా, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుని కృప నీది కదా. చిన్నదానికి పెద్దదానికి, చిన్నదానికి పెద్దదానికి నువ్వు దేబిరించాల్సిన, దేహి అనాల్సిన, అడగాల్సిన, ఎదురు చూడాల్సిన, దానికోసమే రావాల్సిన అవసరం ఏముంది చెప్పు? నువ్వు దేవుని సన్నిధికి దేనికోసం రావాలి? దేవుని మందిరానికి దేనికోసం రావాలి అంటే ఆయన ప్రసన్నతను చూడడానికి రావాలి. ఆయన ప్రసన్నతలో నీకేమొస్తుందో తెలుసా? ఆయన ప్రసన్నతలో నీకు ప్రశాంతత వస్తుంది. ఆయన ప్రసన్నతలో నీకేమొస్తుందండి? నీకు ప్రశాంతత వస్తుంది. అది నీ ఆదరణకు కారణము అవుతుంది అన్న సంగతిని దేవుని యొక్క వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ప్రియులారా, ఒక మూడు విషయాలు మనం చూసాం. మూడు విషయాలు చూసాం. ఆదరణ, ఆదరణ. కీర్తనకారుడు అంటున్నాడు కదా, నన్ను ఎప్పుడు ఆదరిస్తావు ప్రభువా, నన్ను ఎప్పుడు ఆదరిస్తావు?
ఈరోజు నువ్వు కూడా అలాగే అంటున్నావేమో. నిన్ను ఎందుకు ఆదరించాలా? నువ్వు మనుషుల ఆదరణ కొరకు కనిపెడుతున్నావు, మనుషులు ఇచ్చే ఆదరణ కొరకు పరుగులు పెడుతున్నావు. అందుకని మనుషులు చేసే మోసాలే నీకు ఎదురవుతున్నాయి, మనుషులు చేసే ద్రోహాలే నీకు ఎదురవుతున్నాయి. నీ దేవుని ఆదరణ కొరకు కనిపెట్టు. లోకమంతా నిన్ను వెలివేసిన కుష్ఠరోగిని నాకు ఇష్టమే అని చెప్పినట్లు నిన్ను ఇష్టపడే దేవుడైనా, లోకమంతా నిన్ను తృణీకరించిన నా యొద్దకు తీసుకుని రమ్మని పలికే ప్రేమ అయినది. ఆ ఆదరణ నువ్వు కోరుకోగలిగితే నీకు ఆశ్రయం కలుగుతుంది. ఈరోజు ధ్యానముగా మూడవది, ఆయన మందిరములో ఆదరణ. ఆయన మందిరములో ఆదరణ. ఈ సమయంలో ఎక్కడెక్కడో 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 తిరిగి నానా పాటలు పడుతూ సమస్యలు, గొడవలు, ఇబ్బందులు గురి తెచ్చుకుని యాక్సిడెంట్ల పాలై హాస్పిటల్ పాలైపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు దేవుని మందిరంలో ఉన్న మనము నెమ్మది కలిగి ఉన్నాం, ఆదరణ పొందుతున్నాం, దేవుని ఆశీర్వాదం పొందుతున్నాం. ప్రియులారా, నీవు దేవుని సన్నిధిని కోల్పోయావంటే దాని అర్థం దేవుడిచ్చు ఆదరణను పోగొట్టుకున్నావని అర్థం. దేవుని సన్నిధిని కోల్పోయావంటే దేవుడిచ్చు ఆదరణను పోగొట్టుకున్నావని అర్థం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాన్ని చదువుకుని ముగించుకున్నాం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు ఈ రీతిగా ఉన్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడు దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మను స్థిరపరచును గాక. ఆయన కృపచేత నిత్యమైన ఆదరణ, శుభ నిరీక్షణ మన హృదయాలకు ఆయన అనుగ్రహిస్తున్నాడు. కనుక ప్రియులారా, ఆదరణ దేవుడు మాత్రమే అనుగ్రహించాలి, మనుషుల ద్వారా లభించేది కాదు. మనుషుల ద్వారా ఈ రోజు ఆదరణ వస్తే సాయంకాలం ఆయాసం కలుగుతుంది. అదే దేవుడు నా కుమారుడా, నా కుమార్తె అని నిన్ను ఆదరిస్తే కనుక అది శాశ్వతమైనది, నీ జీవితంలో సదాకాలము నిలిచేది. అట్టి దేవుని ఆదరణ కొరకు మనం కనిపెడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మను మన జీవితంలో దయచేయును గాక. నుంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైనటువంటి మా ప్రియ పరిశుద్ధుడా, నిజమైన ఈరోజు ప్రపంచము ఆదరణ కొరకు పరుగులు పెడుతుంది. ఏదో రకంగా ఎక్కడో చోట ఎక్కడో చోట ఏదో విధముగా ఎవరో ఒకరి ద్వారా ఆదరించబడాలి. కాసేపు ఎవరైనా మాట్లాడితే బాగుండు, కాసేపు ఎవరైనా వస్తే బాగుండు, కాసేపు ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడితే బాగుండు. ఒంటరితనములు, సమస్యలు, ఇబ్బందులు, కష్టములు, కన్నీటిలు ఎవరో ఒకరు నాతో మాట్లాడితే నేను నెమ్మది పొందుతాను అని చాలాసార్లు మేము ఆలోచిస్తున్నాం. కానీ అది తాత్కాలికమే, అది తాత్కాలికమే. మనుషుల ఆదరణ శాశ్వతమైనది, అది మా జీవితానికి ఆయాసకరమైనది. అయ్యా, మీరు ఇచ్చు ఆదరణ కుష్ఠరోగ జీవితంలో నాకు ఇష్టమే అన్నట్టుంటుందయ్యా. మీరిచ్చు ఆదరణ భయపడక నమ్మిక మాత్రం ఉంచు అని చెప్పినట్టుంటుంది. మీరిచ్చు ఆదరణ మాని విశ్వాసం గొప్పది, నీ కుమార్తె స్వస్థపరచబడింది అన్నట్టుంటుందయ్యా. మీరిచ్చు ఆదరణ నీవు లేచి పనిపెత్తుకున్న నడవము అన్నట్టుంటుందయ్యా.
దేవాటి మీ ఆదరణ మా జీవితంలో దయచేయండి. మనుషుల కొరకు కాక, మానవ సంబంధమైనటువంటి ఆదరణ కొరకు కాక, అయా పర సంబంధమైన ఆదరణ అనుగ్రహించి అయా మీ వైపు చూడడానికి, మీ సన్నిధిని మేము ఆదరించబడడానికి ఈ వాక్యం మా హృదయంలో ఫలింపు చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు పొంది యేసయ్య శ్రేష్టమైన పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.